వెల్కమ్ టూ ఏటీఆర్ టీవీ తెలుగు ఏలేరు వరద పీడిత ప్రాంతాల్లో పర్యటించిన జగన్ నష్టం తీవ్రంగా ఉన్న ప్రాంతాలను వదిలేసి వైసీపీ అనుకూలమైన గ్రామాల్లో పర్యటించారు అని టీడీపీ ఎమ్మెల్యే సోహిరెడ్డి అన్నారు అయినా ఈ మేరకు రోజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆ వయసులో పోయి బురదలో నీళ్ళల్లో ట్రాక్టర్లలో జేసిబి మీద ఎక్కి తిరిగి పది రోజులు ఇండొదులు పెట్టి జనం మధ్య బాధితుల మధ్య ఉన్నాడే జనం మధ్య అది చంద్రబాబు నీ మాదిరిగా ప్యాలెస్ని పరిమితమైనవి కాదు ఈరోజు అంటే కోటి రూపాయలు ఈయన విరాళం అంట జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం చెప్తారు దేశంలో రెండు రాజకీయ కుటుంబాలు రిచాస్డ్ ఒకటి శరద్ పవార్ శరద్ పవార్ కుటుంబం ఐదు లక్షల కోట్లు రెండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం మూడున్నర లక్ష కోట్లు ఒకటి ఐదు లక్షలు ఒకటి మూడున్నర లక్ష వీళ్ళిద్దరు కలిస్తే అంబానీలు అదానీలు చాలరు మూడో కాని ఉండడలే మూడో కాని రెండు వందల కోట్లు ఉన్నాయి నువ్వు వెయ్యి కోట్లు ఇస్తావా వేల కోట్ల నష్టం జరిగితే సారీ కోటి రూపాయలు ఇస్తావా కోటి చెప్పుకునే దానికన్నా సిక్కుండా పడలే కానీ ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి మిస్టేక్ మ్యాన్ మేడ్ అంటే జగన్ మోయిడ్ జగన్ మేడ్ మిస్టేక్ జగన్ మేడ్ మిస్టేక్ వేరే వాళ్ళు కాదు అక్కడ అక్కడ మంత్రులు అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అందరు అక్కడ ఇక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్లు ఎంఆర్ఓలు అందరూ వేసేసి రాత్రింబోళ్ళు అక్కడ పనిచేశారు వాళ్ళందరినీ వరదలు వచ్చిన దానికి బాధితులుగా బాధ మనం పూర్తిగా తీర్చలేం ప్రభుత్వాలు ఆదుకుంటాయి దాంట్లో అందరు ఎంతో ముఖ్యమంత్రి నుంచి కింద వరకు కిందుండే రెవెన్యూ సిబ్బంది పోలీసులు మిగతా డిపార్ట్మెంట్స్ వరకు వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేశారు వాళ్ళు చెప్పినారు మొన్న ఢిల్లీలో వరదలు వచ్చినప్పుడు ఆపదలు వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజల్ని ఆదుకునేదానికి బాధితులను ఆదుకునేదానికి చెయ్యాలనేదానికి ఒక ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు గారు మిగిలేరు అని చెప్పి చెప్పారు నువ్వేంటంటే ఒక పదమూడు కేసుల్లో ముద్దాయిగా లక్షల కోట్లు దోచుకునే దాంట్లో రోల్ మోడల్గా మిగిలేవు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు చంద్రబాబుని తిట్టడమేనా మూడు నెలలు కాలేదే అంత పెద్ద వరదలు వచ్చినాయి ఓకేనా ఇంకేదైనా చెప్పాలా ఏసీ ఆంటీ ఒక్కనేషన్ అండి ఏదన్నా ఉంటే ఆయనకి పాపం ఇంకా ఆయన పదమూడు కేసుల్లో వాయిదాలు మొదలవుతుండే జగన్మోహన్ రెడ్డికి వాయిదాలు మొదలవుతుండే వాటికి పాపం తీరిగి దొరకదు ఆయన మాట్లాడతాడు ఆయనకి వరదలు పొచ్చేదానికి అక్కడ ఎలంకా ప్యాలెస్ బెంగళూరులో ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఒక లక్ష పదివేల చదరపు అడుగుల్లో కట్టిన ప్యాలెస్లో నుంచి వరద బాధితుల మధ్యకు వచ్చేదానికి ఆయనకి నామోష నిన్న చెప్తున్నారు అది అటు వచ్చేట్టు పోయినా అంట అసలు అసలు భారీగా నష్టపడిన వాళ్ళ ఊర్లకి పోలేదంట ఆయన అనుచరులు ఉండే ఊరికి పోసేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు ముద్దులు పెట్టుకొని క్రాకర్స్ కల్పించుకొని వెళ్ళిపోయాడు నేను పిచ్చి అంటారా చాదస్తం అంటారా ఇరిగేషన్ అంటే ఎవరికి తెలుసు ఎవరు చూడాలా తమరికి సమీక్ష చేసే ప్యాలెస్ లో కూర్చొని సమీక్ష చేసే పబ్జి ఆడుకుంటా కూర్చుంటావు నువ్వు ఒక మంత్రిగా చెప్పుకునే దానికి అదే టపాసులు కాలుస్తారండి వరద ప్రాంతం వరద బాధితులు చూడడానికి పోతే టపాసులు కాలుస్తారా ముద్దులు పెట్టుకుంటావా ముద్దులు పెట్టుకుంటావా కొంచెం కొంచెమన్నా సిగ్గుండబడలే కొంచెమన్నా సిగ్గుండబడలే మొత్తం మీద రోజు ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ నూట యాభై మిల్లీమీటర్లు నలభై ఏడు వేల క్యూజెక్స్ వదిలి అతలాకుతలమైన పరిస్థితుల్లో ఆ ఏలేరు రిజర్వాయర్ బ్రీచ్ కాకుండా దాన్ని కంట్రోల్ చేసిన మేనేజ్మెంట్ని ఆ ఇంజనీర్లని అప్రిషియేట్ చేయాల్సింది పోయి అక్కడ వచ్చి వరదలు కృష్ణానది వరదలు చంద్రబాబు వల్ల నష్టం అంటావు ఇప్పుడు ఏలేరుది చంద్రబాబు వల్ల నష్టం అంటావు రెండు రాష్ట్రాలు మునిగిపోయి ఉంటే రెండు రాష్ట్రాలు